ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాకు చేస్తున్న ఈ పవిత్రమైన అభిషేకం మన జీవితాల్లో ఉన్న బాధలు, భయాలు, సమస్యలన్నీ బాబాగారి పాదాల దగ్గర వదిలేయమని గుర్తు చేస్తుంది. అభిషేకం అంటే కేవలం పాలు, నీళ్లు పోయడం కాదు. మన మనసులో ఉన్న బరువు, టెన్షన్, నెగిటివ్ ఆలోచనలన్నీ ఒక్కొక్కటిగా కడిగి తీసివేయడం లాంటిది. కొన్నిసార్లు చుట్టూ సమస్యలే కనిపిస్తాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు మనకు అనిపిస్తుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు బాబాగారు నన్ను పట్టించుకుంటున్నారా లేకపోతే వదిలేశారా? అలాంటి సమయంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, సాయిబాబా మనల్ని ఎప్పుడూ వదిలిపెట్టడు. బాబా కష్టాలు ఇస్తాడు, కానీ అదే బాబా పరిష్కారం కూడా ఇస్తాడు. ఆ పరిష్కారం కొన్నిసార్లు వెంటనే వస్తుంది, కొన్నిసార్లు ఆలస్యంగా వస్తుంది, కానీ తప్పకుండా సరైన సమయానికి వస్తుంది. మనం చేయాల్సిందల్లా బాబా గారిని మనస్ఫూర్తిగా నమ్మి నువ్వే చూసుకో అంటే మిగతాదంతా ఆయనే చూసుకుంటాడు.